మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. కీర్తనల గ్రంథం 145వ కీర్తన 18, 19 చరణాలు. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. దేవునికి మహిమ కలుగును గాక. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉంటాడు. అయితే తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడు. ఇక్కడ మనం మూడు గుంపులు మనం చూస్తాం. మొట్టమొదటి గుంపు మొరపెట్టే గుంపు, రెండో గుంపు నిజముగా మొరపెట్టే గుంపు, మూడో గుంపు ఆయన యందు భయభక్తులు కలిగిన గుంపు. మొరపెట్టే గుంపులో ఎట్లాగో మొరపెడతారు. వాళ్ళు శరీరానుసారంగా పాపములో రోత జీవితాలు గడుపుతూ కూడా మందిరం కనిపించగానే రోడ్డు మీద ఏసయ్యకి వందనాలు చెప్తారు, ముద్దు పెట్టుకుంటారు, మో సిలువ, మో ఏసయ్య అని అంటారు, మొరపెడతారు. ఆయన సమీపంగా ఉంటాడు. ఓహో, నాకు మొరపెడుతున్నాడా, నాకు ప్రార్థన చేస్తున్నాడా అని ప్రభు చూస్తారు. రెండో గుంపు నిజముగా మొరపెడతారు. నిజముగా మొరపెట్టంటే ఆయన ఆలయంలో ఆయన కోసం వచ్చి ఆరాధించడం, ఆయన యొద్ద నుంచి ఏదైనా సహాయం నాకు అందుద్ది అని ఎదురు చూస్తూ ఆశతో రావడం. నిజముగా వారి కుటుంబ నిమిత్తం, వాళ్ళ భార్య నిమిత్తం, వాళ్ళ భర్త నిమిత్తం, వాళ్ళ పిల్లల నిమిత్తం వారు విజ్ఞాపన చేస్తూ ఉంటారు. చూసారా, మొరపెడుతూ ఉంటారు. వారు నిజముగా మొరపెట్టువారు. అయితే ఈ రెండు గుంపుల వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. అంటే వారి ఎదురుగా ఉంటాడు. వారు చేసే ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు. వారికి దగ్గరలోనే సమీపంగానే ఉంటాడు. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది వెంటనే రాయబడిన మాట, తన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆయన ఆలకించును. ఎవరి మొర్ర ఆయన ఆలకిస్తాడని మనం చూస్తే మూడో గుంపు యొక్క మొర్రను ఆయన ఆలకిస్తాడండి. దేవుని మహిమ కలుగును గాక. మొరపెడుతూ, నిజంగా మొరపెడుతూ ఉంటే సరిపోదు. మనం ప్రార్థన చేస్తూ ఉంటే సరిపోదు, ఉపవాసం ఉంటూ ఉంటే సరిపోదు, వాక్యం చదువుతూ ఉన్నాము అంటే సరిపోదు. కానీ మనం వాక్యాన్ని చదివిన దాన్ని బట్టి జీవిస్తూ, ఆయన ఆజ్ఞానుసారంగా నడుస్తూ, ప్రార్థనలో హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ, పాట పాడుతున్నప్పుడు హృదయపూర్వకంగా పాడుతూ, ఆరాధన చేసినప్పుడు నిండు మనసుతో పూర్ణ హృదయముతో ఆయన ఆత్మతో నింపబడి ఆరాధన చేస్తూ ఉంటే అది నిజమైన ఆరాధన, నిజమైన మొర్ర, నిజమైన ప్రార్థన, నిజమైనటువంటి స్తుతి. అట్టి వారికంట ఆయన సమీపంగా ఉండడం కాదు, కానీ సమీపంగా ఉండి కోరికను నెరవేరుస్తారంట, వారిని ఆయన రక్షిస్తారని వాక్యం సెలవిస్తుంది.
కాబట్టి నేటి దినాన మొరపెట్టే గుంపులోనూ నిజంగా మొరపెట్టే గుంపులోనూ ఉంటే ఆ రెండు గుంపుల వారు కలిసి ఏం చేయాలంటే మూడో గుంపుల వారితో కలవాలి. మూడో గుంపు వారు ఏం చేస్తున్నారంటే యెహోవా యందు భయము మరియు భక్తి కలిగి ఆయనను అనుసరిస్తున్నారు కనుక, ఆయన యందు కలిగి ఆ భక్తి భయము కలిగి ఉన్నారు కనుక వారి కోరికను ఆయన నెరవేరుస్తాడు. వారి మొర్ర ఆయన వెంటనే ఆలకించి వారిని రక్షిస్తాడు. తన యందు భయము భక్తి కలిగి ఉండుట అంటే, భయము అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆజ్ఞానుసారంగా జీవించడం, పూర్ణ హృదయంతో ఆయన ఆరాధించడం, ఆయన తప్ప వేరొక లోకంలో ఉన్న వాటికి దేనికి మ్రొక్కక ఆయననే పూజించడం, ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకుండా ఉండడం, ఆయన నిర్ణయించినటువంటి పరిశుద్ధ దినాన్ని ఆచరించడము, తల్లిదండ్రులను గౌరవించడము, నరహత్య చేయకపోవడం, దొంగతనం చేయకపోవడం, వ్యభిచారము చేయకపోవడము, తోటి వారిది ఏది ఆశించకపోవడము, ఎక్కడ ఎటువాన్ని మోసం చేసే క్రియలు ఏవి చేయకపోవడము, ఇటువంటి వాటిని గురించి ఆయన చెప్తున్నారు. ఇవి పాటిస్తే మీరికి భయం ఉంది, ఇవి ఒకవేళ పాటించకపోతే వారికి భయం లేదు అని విషయాన్ని మనం గుర్తించాలి. భక్తి అంటే మనం పైన చదువుకున్న రెండు గుంపుల వారు భక్తిలోకి వస్తారు. మొరపెట్టే గుంపు భక్తితోనే మొరపెడుతుంది, నిజంగా మొరపెట్టే గుంపు కూడా భక్తితోనే మొరపెడుతుంది. ఏదైనా భక్తి ఉంది వాళ్ళకి, కానీ భయం లేదు. కానీ ప్రభు అంటారు, భయము భక్తి గల వారి కోరిక నేను నెరవేరుస్తాను, వారి మొర్ర నేను వింటాను, వెంటనే వారిని రక్షిస్తాను. ఆశీర్వాదాల కొరకు మందిరానికి వస్తే, ఆయన చేసే మేలు కొరకు మందిరానికి వస్తే ప్రభు అంటున్నారు, ఆ జీవితాలు ఆ యొక్క ఆధ్యాత్మిక స్థితిగతులు అట్టి విధంగానే ఉండిపోవాలని సాతానుగాడు వలవేస్తున్నాడు. గుర్తించండి, మీరు భయము కలిగి భక్తి చేసిన ఎడల మీ ఆశీర్వాదం రెండంతలు కాదు, నూరంతలు కాదు, కానీ వెయ్యంతలుగా నేను ఆశీర్వదిస్తానని. కాబట్టి ఆయన ఎందుకు భయభక్తులు కలిగి మనం జీవించడానికి మనం ముందడుగు వేయాలి. ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనం ఆజ్ఞల వెంబడి పరిగెడుతూ ఉంటే ఆశీర్వాదాల్ని మనం వెనక రామని అడగాల్సిన అవసరంలా. మనం ఆజ్ఞల వెంబడి పరిగెడితే ఆశీర్వాదాలు మన వెంబడి వస్తూ ఉంటాయి. ఆజ్ఞల వెంబడి మనం వెళ్ళాలి, ఆశీర్వాదాలు మన వెనక ఆటోమేటిక్గా వాటంతటా అవే వస్తూ ఉంటాయి. వాటిని మనం ఆగమన్నా ఆగం. ఎందుకంటే మన ఎదుట ఏముంది? ఆజ్ఞ. ఆజ్ఞను పట్టుకున్నామా ఆశీర్వాదం దాంతో పాటే జతగా వచ్చేస్తుంది. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి నివసించే, ప్రార్థించే, స్తుతించే, ఆరాధించే, వాక్య ధ్యానం చేసే, సువార్త చేసే, సేవ చేసే ఆ యొక్క గుంపులకు వచ్చిన ఎడల ఆయన వెంటనే వారి కోరికను నెరవేరుస్తాడు, మొర్రను ఆలకిస్తాడు మరియు వారిని రక్షిస్తాడు. మూడు రకాలైనటువంటి ఆశీర్వాదాలు మూడో గుంపులో దాగి ఉన్నాయి.
కోరికను నెరవేర్చుట, వారి మొర్ర ఆలకించడం, వెంటనే వారిని రక్షించడం. విని వదిలేడు ఆయన. ఆయన యందు భయభక్తులు గల వారి యొక్క మొరను విని వదిలేడు ఆయన. విని ఆలకించి వారి కోరిక తీర్చి వారిని అక్కడి నుంచి, ఆ స్థితిలో నుంచి, ఆ స్థాయిలో నుంచి పైకి లేవనెత్తి వారిని సాక్షిగా నిలబెడతాడు. కనుక మనం మూడో గుంపు వారి సంఖ్యలో మనం చేర్చబడి మన పితరులకు సాటిగా మన మూల పితరులు అనేకులు వారి దైనందిన జీవితాల్లో భయభక్తులు కలిగి దేవుని యందు వారు ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా, వారు దేవుడు చెప్పిన మాటకు లోబడి ముందుకు అడుగు వేసినప్పుడు వారి యొక్క జీవితం ఉన్నత స్థాయికి చేరినట్లుగా మనం చూస్తాం. నేటి దినాలు ఆయన మనకి సెలవిస్తున్నాడు. ఈ పూట మనం ఆయన యందు భయభక్తులు కలిగి నిలబడితే మన పితరులను హెచ్చించిన దేవుడు నేడు మనల్ని హెచ్చించడానికి, మన పితరులకు సహాయం చేసిన దేవుడు మనకు సహాయం చేయడానికి, మన పితరులను దీవించిన దేవుడు మనల్ని దీవించడానికి, ఆయుష్ కానీ, ఆరోగ్యం కానీ, ఆశీర్వాదం కానీ, వ్యాపారం కానీ, చదువు కానీ, జ్ఞానం కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ, గృహము కానీ, సమస్తం ప్రతి ఆశీర్వాదాన్ని ఆయన మనకును అనుగ్రహించడానికి నేటి దినాన ఆయన ఆశ్చర్యకరుడుగా, భక్తి గల వారి కోరిక నెరవేర్చేవాడుగా మనకు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి మేమందరినీ, ఈ వాక్యం వింటున్న వారందరి కోరిక నెరవేర్చడానికి, మొర్ర విని వారిని రక్షించడానికి ఆయన సమీపంగా ఉండి తేరి ఎదురుగా నిలిచి ఉన్న ఆయన మిమ్మను మీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.